జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ గారు గుండెపోటు వచ్చి చనిపోవడం వల్ల ఇప్పుడు అక్కడ ఉప ఎన్నిక అయితే వస్తుంది. ఈ ఉప ఎన్నికని కాంగ్రెస్ ఇప్పుడు తనకి అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుంది. బీఆర్ఎస్ కూడా మళ్ళీ గెలిచి తన యొక్క బలాన్ని నిరూపించుకోవాలని చూస్తుంది. మరొక వైపు బీజేపీ కూడా గెలిచి మేము కూడా ఉనికిలోనే ఉన్నాం, ఇక నెక్స్ట్ వచ్చేది మాదే, కాంగ్రెస్ లేదు బీఆర్ఎస్ లేదు అన్న విధంగా చూపించుకోవాలని చూస్తుంది. అయితే ఇప్పుడు రంగంలోకి కవిత దిగుతోంది. అంటే కవిత దిగుతుందని తెలుస్తోంది మీడియా సమాచారం మేరకు. కవిత కనుక ఇక్కడ పోటీ చేస్తే బీఆర్ఎస్ బలహీనపడే అవకాశాలు ఉన్నాయి, కాంగ్రెస్ బలం పెంచుకుంటుంది. ఎందుకంటే ఈ కవిత పోటీ చేస్తే బీఆర్ఎస్కి కవితకి ఇద్దరికి ఓట్లు పడి ఓట్లు చీలిపోతాయి, అంటే వాళ్ళ ఓట్లే చీలిపోతాయి, కాంగ్రెస్ ఓట్లు కాంగ్రెస్కి ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ ఎందుకు గెలవాలని చూస్తుందంటే రేపు పంచాయతీ ఎన్నికలు వస్తాయి. ఈ పంచాయతీ ఎన్నికలకి ఇది శుభ పరిణామంగా చూస్తున్నారు ఇక్కడ గెలిస్తే. ఇక్కడ కనుక ఓడిపోతే రాష్ట్రం మొత్తం కూడా నెగిటివ్ వచ్చేస్తుంది. అందువల్ల ఇప్పుడు ఎలాగైనా సరే గెలవాలన్నది కాంగ్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే బీజేపీ, బీఆర్ఎస్ అన్ని ఎవరికి వారే ఉప ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నప్పుడు ఇప్పుడేమొచ్చేసి కవిత పోటీ చేయాలని చూస్తుంది. దీనివల్ల ఇప్పుడు బీఆర్ఎస్కి అయితే చాలా పెద్ద నష్టం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కడి నుండి ఎటు చూసినా సరే ఇప్పుడు పార్టీకి గుదిబండలా తయారైంది కవిత అంటూ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు అయితే మండిపడుతున్నారు ఆవిడ మీద. ఇంతకుముందే ఆవిడ హరీష్ రావు మీద, తిరుమలరావు మీద, పార్టీ నాయకుల మీద చేసినటువంటి తీవ్ర ఆరోపణలతో పార్టీ కలత చెందింది. ఆవిడని సస్పెండ్ చేశారు. చాలా మంది ఆవిడ ఫోటోల్ని అలాగే ఈ దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టేశారు. ఇప్పుడు ఈవిడ జూబ్లీహిల్స్ లో నిల్చోవడం వల్ల బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయాలో అర్థం కాకుండా తలలు పట్టుకుంటున్నారు. మరి ఇంకా అక్కడ ఓట్లు అయితే చీలిపోతాయి ఖచ్చితంగా. బహుశా ఈవిడ మళ్ళీ ఒక సర్వే కూడా నిర్వహిస్తుంది, తనకి ఎన్ని ఓట్లు వస్తాయి, రాజకీయంగా ఎంతవరకు ప్రభావం చూపించవచ్చు ఏంటనేది. ఆ రిపోర్టు ప్రకారం కూడా నిల్చోవాలా వద్దనే ఆలోచన కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది.